హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారికి 2025 జూన్ 16వ తేదీ ధనిష్టా నక్షత్రం అనేది ఉంటుంది. ఆ రోజు పంచమి కూడా మీకు ఉంటుంది. ఈ ధనిష్టా నక్షత్రం రోజు మీరు కొన్ని రెమెడీస్ చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. మీ యొక్క జన్మరాశిలోనే రాహు ఉన్నాడు ప్రస్తుతము. మీ యొక్క జన్మరాశిలోనే రాహు యొక్క గోచారము ఉంది. అలానే సప్తమంలో కేతువు, సప్తమంలో కుజుడు కూడా. మీ యొక్క ద్వితీయ స్థానంలో శనీశ్వరుడు. ఇది అంతగా అనుకూలమైన గ్రహస్థితులు కాదు. అయినప్పటికీ గురుగ్రహం యొక్క దృష్టి మిమ్మల్ని చాలా వరకు కాపాడుతుంది, చాలా వరకు సహకరిస్తుంది. కుంభరాశి వారు ధనిష్టా నక్షత్రం రోజున అంటే జూన్ 16వ రోజు 2025 మీకు ధనిష్టా నక్షత్రము ఉంటుంది. ఆ నక్షత్రం రోజున మీరు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి అర్చన చేయించుకోవటం మంచిది. అలానే మీరు దీపం వెలిగించి ప్రార్థించినట్టయితే మీకు చాలా వరకు శుభ ఫలితాలు కలుగుతాయి ఫ్రెండ్స్. సో వీలైనంత వరకు ఈ నక్షత్రం రోజున మీరు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించడం అనేది మీకు చాలా వరకు శుభ ఫలితాలను ఇస్తుంది. ఏల్నాడి శని ప్రభావం నుంచి కూడా మిమ్మల్ని కొంతవరకు రక్షణ కవచంగా పనిచేస్తుందన్నమాట. మీకు శనీశ్వరుడు ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి ధన కుటుంబ వాకుస్థానం అది. సో ధనము, కుటుంబంలో సమస్యలు, ఆర్థిక సమస్యలు, సో ఇవంతా కొంచెం ఎదురవుతాయి. అయితే గురుగ్రహం యొక్క రాశిలో శనీశ్వరుడు ఉన్నాడు కాబట్టి ఇది మీకు కొంతవరకు శుభ ఫలితాలను ఇస్తుంది. అయినప్పటికీ ఇబ్బంది అనేది ఎక్కువగా ఉంది, ఇబ్బంది ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు కుంభరాశి వారు. ఈ రెమెడీస్ మీరు ఫాలో చేయండి, మీకు చాలా వరకు మంచిదన్నమాట. ధనిష్టా నక్షత్రం రోజున మీరు సుబ్రహ్మణ్య స్వామి దర్శించడం అనేది మంచిది. దీంతోపాటు మీరు కుంభరాశి ధనిష్టా నక్షత్రంలో జన్మించినట్టయితే తప్పనిసరిగా మీరు మౌనంగా ఉండటం మంచిదన్నమాట. ఈ ఒక రోజు అంటే జూన్ 16 రోజున మీరు చాలా మౌనంగా ఉండటం మంచిది. నెక్స్ట్ డే మీకు మారిపోతుంది. సో జన్మ నక్షత్రం రోజు మీరు సైలెంట్గా ఉండటం, మౌనంగా మీ యొక్క పనిని మీరు ఫోకస్గా చేసుకుంటూ పోవటం మంచిది. కొత్త కొత్త నిర్ణయాలు, కొత్త విషయాలు చేయటం అనేది కొంచెం వాయిదా వేసుకోవచ్చు. ఈ రోజు మీకు అంతగా శ్రేష్టం కాదు. ముఖ్యంగా ధనిష్టా నక్షత్రం కుంభరాశిలో జన్మించిన వారికి చెప్తున్నాను. సో ఓవరాల్గా ఈ నక్షత్రాన్ని సద్వినియోగం చేసుకోండి, మీకు మంచిది. అలానే మీకు ముందుగా చెప్పినట్టుగా సుబ్రహ్మణ్య స్వామితో పాటు వినాయకుడిని కూడా మీరు నిరంతరం జపం చేసుకుండటం మంచిది. జపం చేసుకోవటం అంటే వినాయకుడిని మీరు మానసికంగా మీరు ధ్యానిస్తూ ఉండటం, జపం చేయటం వల్ల మీకు చాలా వరకు మంచిదన్నమాట. సమస్యలు తీరుతాయి. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే వాట్సాప్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ముందుగా వాట్సాప్ మీరు చేయండి, మెసేజ్ చేయండి, ఫర్దర్ డీటెయిల్స్ మీకు తెలియజేయడం జరుగుతుంది. నా ఫీజు వచ్చేసి 1000 రూపీస్ అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా దగ్గర మీరు కన్సల్టేషన్ చేయవచ్చు.